నమస్కారం, welcome to JP News. Venkatagiri పట్టణానికి సమీపంలోని మడిచేను కండ్రిగ రెవెన్యూ పరిధిలో సర్వే నంబర్లు 124, 125, 126లో ఉన్న 10 ఎకరాలు 96 సెంట్ల భూములపై ఆక్రమణ ప్రయత్నాలు జరుగుతున్నాయని వెలుగోటి కుటుంబానికి చెందిన వెలుగోటి రాజేంద్ర కుమార్ యాచేంద్ర తెలిపారు. ఆ భూమి తన అవ్వ వెలుగోటి దేవతమ్మ పేరు మీద పూర్వకాలం నుండి కొనసాగుతూ ఉందని, సర్వే నంబర్లో అధికార రికార్డులు, పాస్బుక్స్, 1B, adangal తదితర రికార్డులు ఇప్పటికీ దేవతమ్మ పేరుతోనే ఉన్నాయని అన్నారు. ప్రస్తుతం ఆ భూములను జీకేపల్లి గ్రామానికి చెందిన బాబు నాయుడు లీజుపై తీసుకొని సాగు చేస్తున్నారని తెలిపారు. అయితే ఇటీవల కాలంలో వెంకటరత్నం రాజు, చంద్రశేఖర్ రాజు, రవి ధర్మరాజు, బాలకృష్ణ రాజు తదితరులు తప్పుడు పత్రాలు సృష్టించి ఆ భూములను ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తున్నారని ఆయన అన్నారు. ఇప్పటికే ఈ వ్యవహారంపై వారు పోలీసు స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చి ఉన్నారని, ఇటీవల బాబు నాయుడుపై కూడా దౌర్జన్యం జరిగిన తర్వాత మళ్లీ పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు వెల్లడించారు. వారు ఆ భూములను ఎవరికీ విక్రయించలేదని స్పష్టం చేశారు. తమ అవ్వ తాతల పూర్వం అనేక ఆస్తులను దానం చేశారన్నారు. ఇప్పుడు మిగిలిన తమ ఆస్తులను కాపాడుకునేందుకు చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. సంబంధిత అధికారులను తమ భూములకు రక్షణ కల్పించాలని, తప్పుడు పత్రాల ఆధారంగా ఎవరైనా ఆక్రమణలు చేయడానికి ప్రయత్నిస్తే కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
వెంకటగిరి రాజులైన మా తాతగారు వెలుగోటి కృష్ణయాచేంద్ర గారు, వారి భార్య వెలుగోటి దేవతమ్మ గారు, వారి కుమారుడు వెలుగోటి వి మోహగోపాలకృష్ణ యాచేంద్ర గారు, వారి కుమారుడు నేను వి రాజేంద్ర కుమార్. ప్రస్తుతం చెన్నైలో నా వ్యాపారం విషయంగా నేను అక్కడ ఉంటున్నాను. వెలుగోటి శ్రీ దేవతమ్మ గారు పేరుపైన వెంకటగిరి మండలం మరిచేను కండ్రి రెవెన్యూ డిపార్ట్మెంట్లో 124, 125, 126 సర్వే నెంబర్లో 10.95 ఏకర్స్ వారికి పేరు పైన ఉంది. 124, 125, 126 ఈ సర్వే నంబర్లు ఉండే భూములు మా నాన్నమ్మ గారు దేవతమ్మ దగ్గర నుంచి, మా నాన్నగారు వెలుగోటి గోపాల్ దగ్గర నుంచి నా వి రాజేంద్ర కుమార్ అని నేను ఆయన కొడుకుని, నా కంట్రోల్లోనే ఉంది. ప్రస్తుతం నేను చెన్నైలో ఉండటం వల్ల మా అవ్వ శ్రీ దేవతమ్మ గారిపై ఉన్న మా భూములు మా ఫ్యామిలీ ఫ్రెండ్ బాబునాయుడు గారు ఇచ్చి ఆయన ప్రస్తుతం సాగు చేసుకుంటున్నారు. ఇప్పటికీ ఆయనే సాగు చేసుకుంటున్నారు. మేము చెప్పిన ప్రకారం 124, 125, 126 సర్వే నెంబర్ భూములు మా నాయనమ్మ గారు వెలుగోటి దేవతమ్మ గారి పైనే రెవెన్యూ డిపార్ట్మెంట్ రికార్డ్స్లో ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి.
మా స్వాధీనంలోనే ఉన్నాయి. మేము ఎవరికి ఇది అమ్మలేదు, మా కంట్రోల్లోనే ఉంది. 24, 125, 126 సర్వే నంబర్లకి కొంతమంది ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి వాళ్ళు స్వాధీనం చేసుకోవాలనుకుంటున్నారు. వెంకటరత్నరాజు, ధర్మరాజు, రవిచందరు, బాలకృష్ణ వీళ్ళందరూ కలిసి చేయాలనుకుని ప్రయత్నిస్తున్నారు. మేము ఆల్రెడీ వీళ్ళ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. ఇటీవల మా భూములు మా ఫ్యామిలీ ఫ్రెండ్ బాబునాయుడు గారు సాగు చేసినప్పుడు ఈ ధర్మరాజు, ఈ చంద్రశేఖర్ రాజు, వెంకటరత్న రాజు వచ్చి దాడులు చేశారు. ఆయన గాయాలు వచ్చి పోలీస్ స్టేషన్ కూడా ఇన్ఫామ్ చేస్తున్నాము. 124, 125, 126 మా అవ్వగారు ఈ దేవతమ్మ గారి భూములు ఇంతవరకు ఎవరికి మేము అమ్మలేదు. ఇది ఫుల్ అన్నీ మా కంట్రోల్లోనే ఉన్నాయి. ఇంతవరకు ఇది బయట తప్పుడు ప్రచారం చేసి ఇది పబ్లిసిటీ చేస్తున్నారు. 124, 125, 126 భూములు 10-1 పేరడంగలు పాస్బుక్లు మా అవ్వగారు శ్రీ దేవతమ్మ గారి పేరు పైన అప్పటి నుంచి ఇప్పటి వరకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నాయి.